Hi everyone, welcome to Voice of Warrior.
అంటే రీసెంట్గానే ఈ అడవిలోకి ఒక పులి వచ్చిందంట, ఒక ఆవును కూడా చంపేసింది అనేసి ఈ దగ్గరలో ఉన్న గ్రామ ప్రజలు చెప్పారు. మేము
విదేశాల నుంచి చాలామంది పురావస్తు శాస్త్రవేత్తలు వచ్చి దీని గురించి రీసెర్చ్ చేయడం జరిగింది.
ఇంక బా పోదాం ఫ్రెండ్స్. మేమైతే దాదాపు 5 కిలోమీటర్ల లోపలికి వచ్చాము. మాకేమో 2 కిలోమీటర్లే అని చెప్పారు. మాకు దారి తెలియలేదా లేదా ఎటన్నా తప్పిపోయి వచ్చామో అడవిలోకి అర్థం కావట్లేదు.
భారతదేశంలో ఇట్లాంటి తరహాలో నిర్మించబడ్డటువంటి కట్టడం ఇంకొకటి లేదు. సో మనం ఇట్లాంటి కైండ్ ఆఫ్ స్ట్రక్చర్ని మనం కంబోడియా దేశంలో ఉన్నటువంటి ఆంకోర్ వాట్తో మనం దీన్ని పోల్చి చూడొచ్చు. కానీ ఆంకోర్ what ఆలయం కంటే దాదాపు 800 సంవత్సరాల కంటే ఇంకా పూర్వమైనది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ uss ఫ్రెండ్స్. ఈరోజు మీకు ఒక వింతైన గుడిని చూపించడానికి వచ్చాను అబ్బా. అది ఎక్కడ ఉంది ఏంటి అనేది నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. అయితే ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే మీరు అసలు భారతదేశంలో ఎక్కడా కూడా చూడలేరు. ఎక్కడైనా మనకి గుడికి శిల్పాలు చెక్కడం ఉంటుంది, కానీ శిల్పాలతోటే గుడిని కట్టిన ఏకైక దేవాలయం ఈరోజు మేము చూపించబోయే దేవాలయం. అది దాదాపు ఒక 2 కిలోమీటర్ల లోపలికి మనం అడవిలోకి నడుచుకుంటూ వెళ్ళాలి, లేదా బైక్ పైన కూడా కొంతవరకు వెళ్ళొచ్చు. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత మనం కొద్ది దూరం గుట్ట పైకి మనం నడుచుకుంటూ వెళ్తే మనకు ఆ గుడి వస్తుందండి. ఆ గుడి ఏంటంటే ఆ గుడిలో ముఖ్యంగా అయితే అది 2000 సంవత్సరాల క్రితం నాటి గుడి. అది అంతకు ముందుదై కూడా ఉండొచ్చు 2000 సంవత్సరాలు. ఎందుకంటే బుద్ధుని యొక్క కొన్ని బొమ్మలు, శివుని యొక్క బొమ్మలు, అంటే మొత్తం డైరెక్ట్ గుడినే విగ్రహాలతోటి ఆ గుడిని నిర్మించారు చుట్టూ. అంటే ఆ గుడిలో ఉన్న ప్రతి గోడకి విగ్రహమే ఉంటుంది, విగ్రహంతో ఉన్న గుడి అండి. మొత్తం టోటల్గా విగ్రహాలు విగ్రహాలు విగ్రహాలు. అంత మనం బాగా ఏమంటారు సూక్ష్మంగా బాగా గ్రహించాలి. వాటిని దగ్గర నుంచి చూస్తే మాత్రం చాలా విగ్రహాలు కనిపిస్తాయి. అదేంటంటే ఇలాంటి గుడి అసలు భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. ఇది ఇలాంటి గుళ్ళు ఎక్కడ ఉంటాయంటే ఎక్కువగా అంగుకోర్లో ఉంది. అంటే అంగుకోర్ దేవాలయం టైప్లో ఇక్కడ కూడా అదే రకంగా మనకి దేవాలయం కనిపిస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మేము ఈ గుట్ట పైకి ఎక్కిన తర్వాత మీకు ఆ వీడియో చూపిస్తాము. అసలు ఇక్కడికైతే ఇంకొకటి ఏంటంటే రీసెంట్గానే ఈ అడవిలోకి ఒక పులి వచ్చిందంట, ఒక ఆవును కూడా చంపేసింది అనేసి ఈ దగ్గరలో ఉన్న గ్రామ ప్రజలు చెప్పారు. మేము అది కూడా యాడ్ చేసేస్తాము మధ్యలో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ఇక్కడ ఈ దారిలో ఇక్కడ ఉంది చూడండి దేవుని గుట్ట. దీన్ని ఇక్కడ వాళ్ళు పిలుచుకునే పేరు ఏంటంటే దేవుని గుట్ట అని పిలుచుకుంటారు. మనకి ఇక్కడ దేవుని గుట్టకు దారి అని ఇక్కడ నుంచి ఉంది. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి గుట్ట దగ్గరికి వెళ్ళి ఆ గుట్ట పైన ఉన్న దేవాలయాన్ని చూద్దాం. చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఆల్రెడీ దాని గురించి సెర్చ్ చేశాను కాబట్టి నాకు చాలా నచ్చింది. ఓకే, మనం ఇంకా అక్కడికి వెళ్ళిపోయి మనం వీడియో చూసేద్దాం. ఓకే, మంచి గుడిని చూసేద్దాం. ఇట్లా వర్షం కారణంగా ఇట్లా డొల్లుకుంటూ వచ్చిన రాళ్ళు ఉన్నాయి, వీటన్నింటి దాటుకుంటూ రావాల్సి వచ్చింది. ఇంకెంత దూరం ఉందో తెలియట్లేదు అసలు. దారి ఉంది దారి ఉంది అని చూపిస్తున్నాయి కానీ మాకు పోవాలంటే ఇబ్బంది అవుతుంది.
మావోడు బాగా ఆయాసపడుతున్నాడు. ఫ్రెండ్స్, మేమైతే దాదాపు 5 కిలోమీటర్ల లోపలికి వచ్చాము. మాకేమో 2 కిలోమీటర్లే అని చెప్పారు. మాకు దారి తెలియలేదా లేదా ఎటన్నా తప్పిపోయి వచ్చామో అడవిలోకి అర్థం కావట్లేదు. 5 కిలోమీటర్లు నడిచినాం, అయినా కానీ ఆ దేవుని గుట్ట దొరకట్లేదు మాకు. వామ్మో, అసలు ఇప్పుడు రిటర్న్ ఎట్లా పోవాలో కూడా తెలుస్తలేదు. కొంత అయితే వచ్చిన దారి పట్టుకొని పోతే పోయేటట్టున్నాం, కానీ ఇంత దూరం వచ్చినా కానీ ఇది కనిపిస్తలేదు అసలు. చూస్తాం, ఇంకా కొద్ది దూరం అయితే ప్రయత్నం చేస్తాం, ఉంటేనేమో వీడియో పెడతాం, లేకపోతే కష్టం. ఓకే దారి నాకైతే చేత కావట్లేదు నడిచిన. ఫస్ట్ టైం చాలా నీరసం అనిపిస్తుంది. ఎంత దూరం నడవాలి నాయన. ఫ్రెండ్స్, మీకు చాలా కష్టపడి మొత్తానికైతే దేవుని గుట్ట దగ్గరికి వచ్చేసాము, ఆ గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఉన్నదే కొంతమంది వేరే వాళ్ళు కూడా చూడ్డానికి వచ్చారు. ఇంత అడవి లోపలికి చాలా కష్టపడి చూద్దాం లోపలికి ఒకసారి చూపించా. ఫ్రెండ్స్, మేము మొత్తానికైతే గుడి దగ్గరికి వచ్చేసాము. ఈ గుడిలో బౌద్ధునికి సంబంధించిన, శివునికి సంబంధించిన చాలా వరకు విగ్రహాలు ఉన్నాయి. చిన్న చిన్న రాళ్ళపైన విగ్రహాలను చెక్కి మనకి ఈ గుడిని కట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది నాకైతే ఏ దేవుడు, బుద్ధుడా లేదా శివుడిదే ఉండొచ్చు ఇది మ్యాక్సిమం. కొంచెం అంటే అర్థం కావట్లేదు కాబట్టి నేను చూడండి, ఇది గుడి బయట సైడ్ అంటే అవుట్ సైడ్. మళ్ళీ సేమ్ ఇదే రాయికి మనకి లోపడంగా కూడా విగ్రహం ఉంటుంది. ఓకే, ఇక్కడ చూడండి, గుడి పైన స్లోగా చూపించిన చాలా వరకు ఇది దాదాపు 5 నుంచి 6వ శతాబ్దానికి చెందినదంట. ఇక్కడ మనకు ఒక గైడ్ కూడా అన్నగారు ఉన్నారు. దాదాపు ఈ గుడిని 40 సార్లు విజిట్ చేశారంట. దీని గురించి రీసెర్చ్ కూడా చేస్తున్నారంట. మన దేశంలోనే ఇలాంటి గుడి ఎక్కడ లేదు. అన్న కూడా ఇప్పుడు మళ్ళీ అదే చెప్పారు. ఓకే చూడండి, ఒకసారి ఇటు నీట్గా చూపించిన పై దాకా. ఇలాంటి అరుదైన గుడి ఎక్కడా లేదు. మనం దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కొంతమంది ఇక్కడికి వచ్చి ఏంటది కొంతవరకు ధ్వంసం చేసే అవకాశాలు కూడా ఉన్నట్టు కొడుతుంది. అంటే ఏదైనా గుప్త నిధుల కోసం మన వాళ్ళకు ఉంటది కదా. ఇక్కడ రారా, సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే మళ్ళీ అంటే నేను బయట నుంచి తీసుకొని మళ్ళీ లోపలికి వెళ్తాను. లోపల ఏ విధంగా ఉంది అనేది కూడా చూపిస్తాను. ఇగో ఇక్కడ కూడా మనకి విగ్రహాలు చూడండి, అంటే కొన్ని రాళ్ళు అయితే కూలిపోయినాయి చూడండి. స్టాప్ స్టాప్. ఇవి బుద్ధునికి సంబంధించిన, శివునికి సంబంధించిన స్టోరీస్ యొక్క విగ్రహాలు అయి ఉండొచ్చు. చూడండి, పై దాకా సూపర్ గా ఉందండి అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి విగ్రహాలు. ఇది ఏంటంటే కొంచెం విచిత్రంగా ఉంది. ఒకే దానికి ఒక 4-5 తలలు ఉన్నాయి.
పోతున్నారు కిందకి.
ఒక్కసారి ఓకే, పైకి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి మనకి ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఓకే, ఇక్కడ మనకి దాదాపు 40 సార్లు ఈ గుడిని విజిట్ చేసిన ఒక బ్రదర్ ఉన్నారు, రీసెర్చర్. తన మాటల్లో అసలు ఈ గుడి గురించి మనం ఫస్ట్ అయితే తెలుసుకుందాం. బ్రదర్ పేరు అరవింద్.
హాయ్ అరవింద్.
చెప్పండి అన్న, గుడి గురించి కొన్ని విషయం.
బేసికల్గా ఇది దేవుడి గుట్ట అని చెప్పి పిలుస్తుంటాము. ఇది one of its kind monument in India అని చెప్పి చెప్పొచ్చు. భారతదేశంలో ఇట్లాంటి తరహాలో నిర్మించబడ్డటువంటి కట్టడం ఇంకొకటి లేదు. సో మనం ఇట్లాంటి కైండ్ ఆఫ్ స్ట్రక్చర్ని మనం కంబోడియా దేశంలో ఉన్నటువంటి ఆంకోర్ వాట్లో మనం దీన్ని పోల్చి చూడొచ్చు. కానీ ఆంకోర్ what ఆలయం కంటే దాదాపు 800 సంవత్సరాల కంటే ఇంకా పూర్వమైనది, పాతది అని చెప్పి చెప్పొచ్చు. అండ్ దీని స్పెషాలిటీ ఏంటంటే మీరు ఒకసారి ఆ శిల్పాలను చూస్తే కనుక దాదాపు 1600 శిల్పాలని రాతి శాండ్ స్టోన్ మీద చెక్కి వాటన్నిటిని ఒక దగ్గర చేకూరిస్తే మనకి ఆలయం ఫార్మేషన్ వచ్చింది. అండ్ విదేశాల నుంచి చాలా మంది పురావస్తు శాస్త్రవేత్తలు వచ్చి దీని గురించి రీసెర్చ్ చేయడం జరిగింది. సో వాళ్ళు చెప్పినటువంటి వివరాల ప్రకారం దీన్ని 6 లేదా 7 శతాబ్దాలకు సంబంధించినటువంటి ఆలయంగా వాళ్ళు భావించడం జరిగింది. అండ్ ఈ టెంపుల్ ముఖ్యంగా శైవానికి బౌద్ధానికి అమాల్గమేషన్ అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకోసం అంటే ఈ ఆలయానికి సంబంధించినటువంటి బాహ్య గోడల మీద మనకు అన్నిటి కూడా
అంటే బాహ్య అంటే ఫ్రెండ్స్ బయట గోడలు మొత్తం.
బయట గోడల మీద మనకి శైవానికి సంబంధించినటువంటి శిల్పాలన్నీ కనిపిస్తుంటాయి. అర్ధనారీశ్వర శిల్పం కావచ్చు, లేకపోతే శివుడి గణాలు కావచ్చు, వినాయకుడు కావచ్చు, అలాగే నంది, ఇట్లాంటి విగ్రహాలన్నీ కనిపిస్తాయి. మీరు ఒకసారి లోపలికి అంటే గర్భగుడిగా పిలిచేటువంటి ప్రాంతానికి వెళ్ళి చుట్టుపక్కల నాలుగు దిక్కులా చూస్తే కనుక మొత్తం బౌద్ధానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కానీ లేకపోతే శిల్పాలు కానీ కనిపిస్తాయి. దాదాపు 30 అడుగుల ఎత్తున్నటువంటి ఆలయం ఇది. మొత్తం 30 అడుగుల ఎత్తు ఉంటుంది. అయితే దీని స్పెషాలిటీ ఏంటంటే మనం బయట నుంచి దీన్ని చూస్తే కనుక డోమ్ ఆకారం కనిపిస్తుంది. అంటే పైనుంచి ఉన్నటువంటి గోపుర భాగం అంతా వృత్తాకారంలో కనిపిస్తుంది. కానీ లోపల నుంచి చూస్తే కనుక అదొక పిరమిడ్, కోనికల్ ఆకారంలో పిరమిడ్ లాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఆయక స్తంభంగా పిలువబడేటువంటి స్తంభాలు యూజువల్గా మనకి ఏమంటారు బౌద్ధ స్తూపాల దగ్గర కనిపిస్తుంటాయి. ఈ మొత్తం శిల్పాలన్నీ కూడా మనం అమరావతి, ఫణిగిరి లేకపోతే మిగతా బౌద్ధ స్తూపాల వద్ద ఎవరైతే బౌద్ధ జాతక కథలని వివరించేటువంటి ఘట్టాలు ఉంటాయో ఆ ఘట్టాలన్నింటినీ కూడా ఒక వరుస ప్రకారం ఒక క్రమ పద్ధతిలో క్రోనలాజికల్ ఆర్డర్లో వాటన్నిటిని కూడా శిల్పాల రూపంలో చెక్కుకుంటూ వెళ్ళడం జరిగింది. సో ఈ తరహాలో ఈ పద్ధతిలో నిర్మాణం చేయబడ్డటువంటి ఆలయం ఇది తెలంగాణలో మాత్రమే కాదు, మొత్తం భారతదేశంలో ఇదొక్కటే. సో దీన్ని మనం ప్రిజర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ముందు తరాలకి దీని యొక్క వారసత్వాన్ని, ఈ చరిత్రని, ఈ చారిత్రక సంపదని అందజేయాల్సినటువంటి అవసరం ఉంది.
Thank you brother, thank you, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అసలు మనకు తెలియని చాలా, ఎందుకంటే 40 సార్లు దాని మీద రీసెర్చ్ చేయడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకన్నా బ్రదర్కే ఎక్కువ తెలుసు. ఓకే, మనం ఇంకొంచెం ముందరికి వెళ్ళి లోపల ఏ విధంగా ఉందనేది చూద్దాం. లోపల కూడా చాలా బాగుంది. నేనైతే ముందు వెళ్ళి చూశాను, కాకపోతే లోపలికి వెళ్ళొద్దంట, అది కింద పడిపోయే అంటే కూలిపోయే అవకాశాలు ఉన్నాయనేసి చెప్పడంతో మనం కొంచెం బయట నుంచే వీలైనంత బెటర్గా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను. లోపల కొంచెం చీకటిగా ఉంది కాబట్టి లోపల విగ్రహాలు బాగున్నాయి, అందుకని పెద్ద లైట్ తీసుకొని మీకు కొంచెం బెటర్గా చూపించాలనేసి చూపిస్తున్నాను. ఎక్కువ నేను లోపలికి అయితే వెళ్ళను, అంటే చూపించడానికి వీలైనంత వరకు చూపిస్తాను. ఇది మన ఏమంటారు, మన హిందూ టెంపుల్ అలా అయితే గర్భగుడి అంటారు కదా, ఆ మధ్య భాగానికి వెళ్ళి చూస్తే ఈ విధంగా ఉంటాయి. బయట కూడా మనకి గుడికి ఎదురుగా ఈ విధంగా ఉన్నాయి చూడండి. బయటి వైపు మొత్తం, గుడి బయటి వైపు మొత్తం శివునికి సంబంధించిన కొన్ని స్టోరీస్కి సంబంధించినవి ఉన్నాయి. లోపల మొత్తం మనకి బుద్ధుడికి సంబంధించినవి ఉన్నాయి. ఒక్కసారి చూపించు, నేను ఈయన్ని చూపిస్తుంది. ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి క్లియర్గా. నేను లోపలికి ఎక్కువ వెళ్ళొద్దని చెప్పారు, ఎందుకంటే ఎప్పుడన్నా కూలిపోయే అవకాశం ఉందనేసి చెప్తున్నారు. ఒక్కసారి ఇది చూడండి, పైన ఇవన్నీ బుద్ధుని యొక్క జాతక కథలకు సంబంధించినవి. క్లియర్గా చూడండి. ఇగో ఇక్కడ కూడా ఒక విగ్రహం ఉంది. అసలు మనం క్షుణ్ణంగా పరిశీలించకపోతే ఇక్కడ కొన్ని విగ్రహాలు మనకి అర్థం కావు. ఇటువైపు కూడా మనకి కొన్ని విగ్రహాలు ఉన్నాయి చూడండి. బ్రదర్ మీరు మాట్లాడకండి కొంచెం ప్లీజ్. ఇగో మనకి గుడి మెయిన్గా ఏంటంటే మధ్య భాగం త్రిభుజాకారం ఉంటుంది. బయట నుంచి చూస్తేనేమో ఇది గోళాకారం అట్లా ఇట్లా రౌండ్ షేప్ లో కనిపిస్తుంది. అయితే ప్రజెంట్ ఇక్కడ ఈ ఊరి వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామిని ఇక్కడ పెట్టి పూజించడం జరుగుతుంది. ఇక్కడ చిన్న ఉత్సవం లాగా కూడా చేస్తారంట. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి, నాకైతే చాలా నచ్చింది. మనం లోపలికి వెళ్ళొద్దని చెప్పడంతో నేను వెళ్ళట్లేను. ఓకే, ఇంత అద్భుతమైన గుడిని ప్రతి ఒక్కరు మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన గుడిని మీ అందరూ చూపించినందుకు ఒక లైక్, మంచి లైక్ కొట్టేసండి, మంచి కామెంట్ పెట్టండి అబ్బా. వీలైతే షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends. చాలా అంటే చాలా సేపు మేము నడుచుకుంటూ పైకి వచ్చి మరీ ఈ వీడియో తీసాము. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.